శరణాగతి అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా మీ బలహీనతని భగవంతుడి దగ్గర చెప్పడం అందుకే మీరు ఎప్పుడైనా శరణాగతి చదవండి రుక్మిణీదేవి శరణాగతి తన బలహీనత చెప్తుంది గజేంద్ర మోక్షణం శరణాగతి తన బలహీనత చెప్తాడు ఈశ్వర మీరు నాకు మనస్సు ఇచ్చారు ఇచ్చారు బలం ఇచ్చారు బుద్ధినిచ్చారు శాస్త్రం ఇచ్చారు గురువునిచ్చారు ధర్మచక్రం దాటి పనులు చెయ్యొద్దన్నారు కానీ నా మనసు వెంపర్లాడిపోతోంది అక్కర్లేని కోరికలు తీర్చుకోమని ఈశ్వర నన్ను నేను నిగ్రహించుకోలేకపోతున్నాను నా మనసును నేను వశం చేసుకోలేకపోతున్నాను నేను దానికి లొంగిపోతున్నాను తప్పులు చేస్తున్నాను మీరే నన్ను ధర్మంలో నిలబడేటట్టు చెయ్యండి ఇక నన్ను నేను నిగ్రహించుకోలేకపోతున్నాను అని ఉన్న మాట ఉన్నట్టు ఈశ్వరుడి దగ్గరే చెప్పాలి అంతేకాని ఆయన దగ్గరికి వెళ్ళి మహానుటుడిలా పరమ ఉత్తముళ్ళ నిలబడకూడదు తప్పు చేస్తే ఈశ్వరా నిన్న తప్పు జరిగింది ఈ తప్పు చేశాను వేరొకసారి నా